హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి ఆలు పళ్ళెం చపాతీ చేస్తున్నా, చూసేయండి మీరు కూడా. చూడండి, ఈ చపాతీ ఆలు పళ్ళెం అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా ఈ పళ్ళెము చపాతీ చేసే విధానం అయితే మీకు చూపిస్తాను, చూసేయండి ఒక్కసారి. ఇప్పుడు వచ్చేసి ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఐటమ్స్ అయితే చెప్తాను, వినేసేయండి. ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఆవాలు, ఉప్పు, పసుపు, నూనె, ఉడకపెట్టిన ఆలు ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే కడాయి పెట్టుకొని పొయ్యి అయితే వెలిగించుకుందాము. వెలిగించుకున్న తర్వాత నూనె అయితే వేసేసుకుందాము. చూడండి, ఇంత అయితే వేసేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ఆలు ఉడకపెట్టి ఇంకా ముక్కలు అయితే చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ ముక్కలు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆవాలు అయితే వేసేసుకుందాము. జీలకర్ర ఆవాలండి ఇవి. కొంచెం వేపుకున్న తర్వాత వచ్చేసి ఇంకా కరివేపాకు అయితే వేసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఇలా అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలపాలండి. కలపాలి బాగా. ఇది బాగా వేపు వేగాలి ఉల్లిపాయలన్నీ. ఇప్పుడు వచ్చి ఉప్పు పసుపు అయితే రెండు వేసేద్దాం. తగిన ఉప్పు, చిటికెడు పసుపు అయితే వేసేసుకున్నాము. ఇంకా కలుపుదాం ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే ఇలా ఇలా కలిపేసిన తర్వాత వచ్చేసి మనము చూడండి ఇలా బాగా కలుపుకోవాలి. బాగా వేగిపోవాలి నూనెలోనే ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. ఇంకా కలిపేయాలి, బాగా కలపాలండి. ఆ పచ్చిమిర్చి కారం అంతా ఉల్లిపాయ అంతా పట్టేయాలి. ఇప్పుడైతే కొంచెంసేపు అయితే మూసేద్దాము. ఇంకా బాగా వేగాలి కాబట్టి ఇది కొంచెంసేపు అయితే మూసేసుకుందాం. ఇప్పుడైతే తీసేసామండి. కొంచెం కలిపేసి ఇంకొకసారి అయితే ప్లేట్ అయితే మూసేసుకుందాము.
ఇప్పుడు వచ్చేసి తీసాం కదండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసి ఆలు ముక్కలైతే వేసేసుకుందాము. చూడండి, ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుందాం బాగా. కలిపిన తర్వాత చూడండి, ఇలా మరొచ్చేసి ఇంకా కొంచెంసేపు అయ్యాక కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేద్దాం ఇలా. చూడండి, నీట్గా కలుపుకోవాలండి. బాగా నూనెలోనే వేగిపోవాలి. ఇప్పుడైతే ఒకసారి తీసి చూద్దాము అయ్యిందో లేదో అని. చూడండి, ఇంకా కొంచెం అవ్వాలండి, బాగా వేగిపోవాలి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యిందండి. ఇది రెడీ అయ్యింది కదా, ఇంకా మూసేసి మనం ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడైతే రెండు గుంటల పిండి అయితే తీసుకోవాలి చపాతీ కోసం. ఈ చపాతీ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా దాంట్లో కాంబినేషన్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. చేసుకొని చూడండి మీరు కూడా. రొటీన్గా ప్రతి ఒక్కరు చేసుకుంటారండి. నా వీడియోలో ఉండాలి కాబట్టి నేను పెట్టాను ఈ వీడియో. నచ్చితే చూడండి, లేకుంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే చపాతీ మనము నూనె వేసేసుకొని కొంచెం ఇలా ఈ తడుముకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా మడిచేయాలి చపాతీ. చూడండి, ఇప్పుడు మనం ఇసురుకోవాలండి. చూడండి, ఇలా ఇలా ఇసురుకున్న తర్వాత ఇంకా పక్కకైతే పెట్టేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, ఇలా రెడీ అయిపోయింది చపాతీ. ఇది వచ్చేసి పక్క పెట్టేసుకుందాము. ఇంకో చపాతీ అయితే చేసేసుకుందాం. ఇలా ఇంకో చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తవ్వ పెట్టేసుకొని ఇంకా కాల్చుకోవడమే. తవ్వ అయితే పెట్టేశాను. పొయ్యి అయితే వెలిగిస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం హీట్ కావాలి తవ్వ. హీట్ అయిన తర్వాత ఇంకా మనం చపాతీ వేసుకోవడమే. ఆయిల్ వేసేసుకోవాలి ఇంకా కొంచెము. చూడండి, ఇలా ఆయిల్ అయితే ఎక్కువ పడిందండి.
ఈ పక్క కూడా కాల్చుకోవాలి. ఈ చపాతీ ఆలు పళ్ళెం బాగుంటుంది కాంబినేషన్, చేసుకొని చూడండి మీరు కూడా. రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, రెండు చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఇంకా రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికి.